దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు సన్నిధిలో చేరిన మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. దేవుని మాటలు ఈ సమయంలో మనం ధ్యానం చేద్దాం. ఒక క్రైస్తవుడు ఈ లోకంలో ఎలా నడుచుకోవాలి? ఉదాహరణకి ఒక చేను గట్టు మీద ఒక వ్యక్తి నడవాలంటే ఎలా నడవాలి? ఎంతో జాగ్రత్తగా నడవాలి. అడుగులో అడుగు వేసుకుంటూ నడవాల్సి వస్తుంది. బయట మనం చూస్తున్నప్పుడు సర్కస్లో తాడు మీద నడుస్తూ ఉంటారు. వాళ్ళు ఎలా నడుస్తారు? ఎంతో బ్యాలెన్స్డ్గా నడిచి మనందరినీ కూడా అబ్బురపరిచి అబ్బా అన్నట్టుగా ఆశ్చర్యాన్ని కలిగిస్తారు. కానీ వాళ్ళకు కూడా గుండెలు లబ్డబ్బని కొట్టుకుంటూనే ఉంటాయి. ఎక్కడ బ్యాలెన్స్ అవుట్ అయితే వాళ్ళు కింద పడే అవకాశము ఖచ్చితంగా ఉంది. అంటే ఎవరైనా సరే గాక ఏ పని చేస్తున్నప్పటికీ ఎక్కడికి వెళ్తున్నప్పటికీ తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటేనే తప్ప ఆ ప్రయాణం కానీ ఆ పని కానీ చేయలేరు అనే విషయాన్ని మనం గమనించాలి. అలాగే ఈ లోకంలో క్రైస్తవులుగా, దేవుని బిడ్డలముగా మనం ఈ లోకంలో క్రైస్తవులుగా పిలువబడుతున్నాము. ఎవరైనా అడిగితే కూడా నేను క్రైస్తవుని, క్రైస్తవురాలని చెప్పుకుంటున్నాం, మంచిదే. అయితే ఒక క్రైస్తవునిగా లోకంలో ఎలా నడుచుకోవాలో కొన్ని విషయాలు మనము ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము మొదటి నుంచి 18 వచనాలు మనం గమనించినట్లయితే అందులో కొన్ని విషయాలు మనము ధ్యానం చేద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి అన్నాడు. అంటే ఇక్కడ పౌలు భక్తుడు ఎఫెసీ అనేటువంటి సంఘములో ఉన్నటువంటి విశ్వాసులతో లేక క్రైస్తవులతో ఈ మాటలు ఆయన మాట్లాడుతూ వారికి ఈ లేఖను రాశాడు. ముఖాముఖిగా మాట్లాడటం లేదు, కానీ ఆయన ఒక పత్రిక ద్వారా, ఒక లెటర్ ద్వారా వారికి ఈ మాటలు రాసి పంపించాడు. రాసి పంపించిన ఈ లేఖలో ఏమంటున్నంటే, మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి అన్నాడు. మొట్టమొదటిగా మనం చూస్తే ఆదికాండం 5వ అధ్యాయము మొదటి వచనంలో ఆదాము గురించి ఒక మాట రాయబడింది. ఏంటి ఆ మాట అంటే, ఆదాము వంశావళి గ్రంథం ఇదే. దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతనిని చేసెను అని మాట చూస్తాం. ఆ తర్వాత మగవానిగాను ఆడదానిగాను వారిని సృజించి వారు సృజింపబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టెను. ఆదాము 130 ఏళ్ళు బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కుమారుని కని అతనికి షేతు అను పేరు పెట్టెను అనే మాట చూస్తాం. ఇక చివరి 5వ వచనంకి వచ్చేసరికి ఆదాము బ్రతికిన దినములన్నీ 930 ఏండ్లు, అప్పుడు అతడు మృతి పొందెను అని మనం చూస్తాం.
ఇక్కడ దేవుడి చేతులతో చేయబడినటువంటి ఆదాము దేవుని పోలికగా దేవుడు అతనిని చేశాడు. దేవుని పోలికలో చేయబడినటువంటి ఆదాము ఏం చేశాడంటే ఆజ్ఞను అతిక్రమించాడు. ఎక్కడ ఆజ్ఞ అతిక్రమించాడు అని అంటే ఈ 3వ అధ్యాయంలో మనం చూడవచ్చు. ఈ ఆజ్ఞ ఏంటి అంటే, ఏదైనా తోటలో ఉన్నటువంటి ప్రతి ఫలమును మీరు తినండి, కానీ ఆ మధ్యలో ఉన్నటువంటి ఫలవృక్షములను మీరు తినకూడదు అని దేవుడు ఆజ్ఞాపించాడు. ఆజ్ఞాపించబడినటువంటి యొక్క ఆదాము తన భార్యకు చెప్పాడో లేదో తెలియదు, కానీ ఇద్దరు కూడా మోసపోయారు. దేవుని పోలికలో సృజింపబడినటువంటి ఆ యొక్క ఆదాము, తనకు తోడుగా ఉన్నటువంటి హవ్వ ఇద్దరు కూడా మోసపోయి వారు ఏమైపోయారు తెలుసా? దేవుని యొక్క శాపమునకు గురయ్యారు. కాబట్టి ప్రియులారా గమనించండి, దేవుని పోలికలో ఉన్నటువంటి ఆదాము ఇప్పుడు మరణానికి పాత్రుడయ్యాడు. కారణం ఏంటి అని అంటే రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 12వ వచనము, ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగో ప్రవేశించెనో అలాగునని మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను. 14వ వచనము, అయినను ఆదాము చేసిన అతిక్రమమును బోలి పాపము చేయని వారి మీద కూడా ఆదాము మొదలుకొని మోషే వరకు మరణమేలెను. ఆదాము రాబోవానికి గుర్తయుండెను. అయితే అపరాధము కలిగినట్టు కృపావరము కలగలేదు. ఎట్లనగా ఒకని అపరాధం వలన అనేకులు చనిపోయిన యెడల మరి ఎక్కువగా దేవుని కృపయు యేసుక్రీస్తును ఒక మనిషిని కృపచేతనైన దానమును అనేకులకు విస్తరించెను. మరియు పాపము చేసిన ఒకని వలన శిక్షావిధి కలిగినట్టు ఆ దానము కలగలేదు. ఎలయనగా తీర్పు ఒక్క అపరాధ మూలంగా వచ్చినదై శిక్షావిధికి కారణమాయెను అని మాట చూస్తాం. అంటే ఇక్కడ ఆదాము చేసిన పాపమును బట్టి, ఆదాము అతిక్రమించినటువంటి కారణాన్ని బట్టి మనుషులందరికీ కూడా ఏమొచ్చిందంట? పాపం వచ్చింది. మనుషులందరికీ పాపం వచ్చిన రీతిగానే రెండవ ఆదాముగా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన కృప వలన, ఆయన దయ వలన మనందరికీ కూడా ఏమొచ్చిందంట? ఆయన కృప రక్షణ మనందరికీ కూడా వచ్చింది. అంటే మొదటి ఆదాము దేవుని పోలికలో చేయబడ్డాడు, కానీ దేవుని పోలికలో జీవించలేకపోయాడు. మనం కూడా అదే సంతతిలో నుంచి వచ్చినటువంటి మనం కూడా దేవుని పోలికలో చేయబడినటువంటి ఆదాము సంతతిలో నుంచి వచ్చిన మనం కూడా ఆ ఆదాములో ఉన్నటువంటి పోలికలు, ఆదాములో ఉన్నటువంటి గుణగణాలు కలిగి ఉన్నాం. కాబట్టి ఇక ఈ జీవితం మారేటట్టు లేదు అనుకొని దేవాతి దేవుడే మానవుడిగా ఈ లోకానికి, ప్రియకుమారుడిగా ప్రభువైన యేసుక్రీస్తుగా ఈ లోకానికి వచ్చి మానవులందరి కొరకై తన ప్రాణమును పెట్టాడు. మొదటి ఆదాము అయితే పాపం చేశాడు, మొదటి ఆదాము అయితే అవిధేయత చూపించాడు, మొదటి ఆదాము అయితే ఆజ్ఞను అతిక్రమించాడు. కానీ రెండవ ఆదాము ఆయన పాపము చేయలేదు. రెండవ ఆదాముగా పిలువబడుతున్న ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతిమంతుడిగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఆయన ఆజ్ఞను నెరవేర్చాడు, ఆయన యొక్క ధర్మశాస్త్రం యొక్క క్రమమంతటిని కూడా నెరవేర్చాడు. అంత మాత్రమే కాదు, పాపులమైన మనందరికీ కూడా రక్షణ అనుభవాన్ని, రక్షణ ఉచితంగా మనకు ప్రభు అనుగ్రహించాడు. కనుక మొదటి ఆదాము వలె కాకుండా రెండవ ఆదామైనటువంటి ప్రభువైన యేసుక్రీస్తు పిల్లలుగా, ఒక క్రైస్తవులుగా మనము ఎవరిని పోలి నడుచుకోవాలట? దేవునిని పోలి మనము నడుచుకోవాలి. ఈ రోజుల్లో మనం చూస్తే చాలామంది సినీ యాక్టర్స్ను పోలి నడుచుకునేవారు ఉంటారు. మరి కొంతమంది రాజకీయ నాయకులను పోలి నడుచుకునేవారు ఉంటారు. మరి కొంతమంది సీరియల్ యాక్టర్స్ని చూసి నడుచుకునే రీతిగా ఉంటారు. అంటే మనుషుల పోలికగా జీవించటానికి, మనుషుల పోలికలు నడుచుకోవడానికి ప్రజలు ఇష్టపడుతున్నారు. కానీ అది లోకం, నో ప్రాబ్లం, మనం ఏం చేయలేం. కానీ ఒక క్రైస్తవులుగా, క్రీస్తు యేసు రక్తంలో కడగబడిన వారిగా, మారు మనసు రక్షణ బాప్తీసం పొందిన మనము పాత జీవితాన్ని అంతా పూడ్చివేసి క్రొత్త జీవితంలో క్రీస్తు కొరకు జీవించాలని తీర్మానం చేసుకొని బ్రతుకుతున్న మన జీవితాల్లో మనం ఎప్పుడు కూడా మనకు మాదిరి లేక పోలిక ఎవరిని చూసుకోవాలి? దేవుణ్ణి మాత్రమే మనం పోలిక చూసుకోవాలి. కారణం ఏంటంటే యేసు ప్రభు వారు మానవునిగా ఈ లోకానికి ఆయన వచ్చాడు. చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సును మీరు కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకున్నాడు. హల్లెలూయా. అనగా మానవుడిగా ఆదాము దేవుని పోలికలు చేయబడ్డాడు, కానీ దేవుని పోలికను కోల్పోయాడు. అయితే కోల్పోయినటువంటి మానవునికి దేవుని పోలికలో ఉండాలనే ఉద్దేశంతో ప్రభువైన యేసుక్రీస్తు వారు మనుష్య పోలికగా పుట్టి దాసుని స్వరూపము దాల్చి తన్ను తానే రిక్తునిగా చేసుకొని నీ కొరకై నా కొరకై సర్వ మానవాళి కొరకై తన ప్రాణమును అర్పించాడు. కాబట్టి ప్రియులారా, మనము దేవుని పోలికలో నడుచుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మత్తయి సువార్త 5వ అధ్యాయము 48వ వచనం, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు అంటాడు. అంటే దేవుని పోలికలో ఉన్నటువంటి మనము సగం సగం పోలిక ఉండకూడదు, సగం సగం జీవితం ఉండకూడదు, కానీ పరిపూర్ణంగా ఉండాలంటున్నాడు. పరిపూర్ణంగా దేవుని పోలికలో మనం జీవించాలంటే ప్రతిరోజు కూడా మనం ఏం చేయాలి? దేవుని యొక్క పోలిక కొరకై దేవుని యొక్క గుణగణాలను అలవరుచుకుంటూ దేవుని యొక్క ఆలోచన మనం కలిగి దేవుని కొరకు మనం బ్రతికినప్పుడు ఖచ్చితంగా ఆయన పోలికలోకి తప్పకుండా మనము వస్తాం. ఉదాహరణకి ఒక ఆర్టిస్ట్ చూడండి, ఆర్టిస్ట్ ఏం చేస్తాడు? ఫస్ట్ ఒక బొమ్మ వేస్తాడు, అది సరిగా లేకపోతే మరలా తుడిచివేసి మరలా ఇంకొక బొమ్మ వేస్తాడు, అది ఇంకా సరి లేకపోతే మరొక బొమ్మ వేసి మొత్తానికి చివరికి ఆ బొమ్మ వేసే దాంట్లో విజయం సాధించి తను ఏం చేస్తాడు? చాలా తృప్తిగా ఉంటాడు. అంత మాత్రమే కాదు, ఆయన చేసిన ఆ పనికి ప్రజలు గుర్తించి తనను ఏం చేస్తారు?
పేపర్లో వేస్తారు, అవార్డులు ఇస్తారు, ఇలాగ ఎన్నెన్నో చేస్తూ ఉంటారు. కాబట్టి ప్రియులారా, ఒక వ్యక్తి జీవితంలో దేవుని పోలి నడుచుకుంటున్నప్పుడు ఈ లోకంలో మనకి ఏముండకపోవచ్చు, కానీ పరలోకంలో మాత్రము ఒక గొప్ప స్థానాన్ని ప్రభు మన కొరకై దాచి ఉంచాడు. కష్టాలైనా ఎన్ని పరిస్థితులు ఉన్నా సరే మనము దేవుని పోలికలో నడుచుకోవాలి. కారణం ఏంటంటే ఆయన మానవునిగా మనిషిని పోలికగా పుట్టి ఆయన పోలికలో మనం జీవించాలని ప్రభువైన యేసయ్య ఇష్టపడ్డాడు. పౌలు భక్తుడు ఒక మాట అన్నాడు. మొదటి కొరింథీ పత్రిక 11 అధ్యాయం మొదటి వచనంలో, నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్నాను, మీరు నన్ను పోలి నడుచుకొనుడి అన్నాడు. నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్నాను, క్రీస్తు ఎలాగున్నాడో నేను కూడా అలాగే ఉన్నాను. ఆ విధంగా మీరు కూడా ఓ విశ్వాసులారా మీరు నన్ను పోలి నడుచుకున్నాను. అనగా దాని అర్థం ఏంటి అంటే, నాలో ఉన్నటువంటి క్రీస్తు యొక్క గుణగణాలని కలిగి, క్రీస్తు యొక్క ఆలోచన కలిగి క్రీస్తు వలె బ్రతకండి అని ఆయన మాట్లాడుతూ వచ్చాడు. కాబట్టి ఒక క్రైస్తవునిగా, ఒక క్రైస్తవురాలిగా మనం ఎలా నడుచుకోవాలంట? దేవుని పోలికలో మనము నడుచుకోవాలి. దేవుడు అలాంటి కృప మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్.